మహాదేవ శ్రీమాత్రే నమః. డిసెంబర్ నెలలో Kanya Rashi వారిని చూసుకున్నట్టయితే కొత్తగా వివాహం జరిగినటువంటి వారికి, భార్యాభర్తలలో ఇబ్బందులు ఎదురయ్యేటువంటి వారికి జనవరి నుంచి బాగుంటుంది. ఈ యొక్క డిసెంబరు ఎండింగ్ నుండి తప్పకుండా పదిహేను ఇరవై తారీఖు తర్వాత నుండి మంచి ఫలితాలు ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగానికి సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి వారికి ఖచ్చితంగా కూడా చక్కటి ఉద్యోగం ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇంకనూ చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క Kanya Rashi వారికి అష్టమ గురువు నడవడం వలన గురువు యొక్క వక్ర దృష్టి ఈ యొక్క మీనం మీద ఉండడం, కన్యాకు మనకు ఆపోజిట్ డైరెక్షన్లో గురువు యొక్క వక్ర దృష్టి మనకు సప్తమ మీద ఉండడం జరుగుతున్నది. కనుక గురువు అష్టమాతు ఏ గ్రహాలున్నా కూడా మనకు ఇబ్బంది ఎదురవుతాయి. కనుక అష్టమంలో ఉండేటువంటి గురువు సప్తమ దృష్టి వలన భార్యాభర్తలలో కాస్త ఇబ్బందులు, మాట పట్టింపులు రావడం, ఇంకను ఈ యొక్క ఉద్యోగంలో ఎదురు చూస్తుండేటువంటి వారికి ఈ యొక్క డిసెంబర్ నెలలో ఉద్యోగం ఖచ్చితంగా కూడా వచ్చేటువంటి పరిస్థితి. వివాహానికి సంబంధించి ఎదురు చూస్తుండేటువంటి వారికి తప్పకుండా వివాహము అయ్యేటువంటి పరిస్థితి. ఇంకను చూసుకున్నట్టయితే డాక్టర్ ఫీల్డ్లో ఎవరైతే ఉన్నారో డాక్టర్స్కు మంచి ఫలితము. ఇంకా ఏమిటయ్యా అనుకుంటే రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో తప్పకుండా మీకు వచ్చేటువంటి పరిస్థితి. వ్యాపారస్తులకు కావచ్చును, ఎవరికైనా చేయబదులు ఇచ్చినటువంటి డబ్బులు కానీ, లేదా ఇంకేదైనా బిజినెస్లో ఒక రూపాయి కలిసి రావడం కానీ మీకు విశేషమైనటువంటి ధనయోగం మాత్రం ఉంది. ఏది వ్యాపారస్తులకు. అదేవిధంగా ఉద్యోగంలో కూడా ఇంక్రిమెంట్ కూడా పెరిగేటువంటి పరిస్థితి ఉంది ఉద్యోగంలో ఉండేటువంటి వారికి. ఇంకను చూసుకున్నట్టయితే అన్నతమ్ములతో కానీ అక్క చెల్లెలతో కానీ గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. వారి తరపు నుండి ఏమైనా మీకు లావాదేవీలు రావాలి, వస్తున్నాయి అనేటువంటి సందర్భాన్ని ఉన్నట్టయితే డిసెంబర్ వరకు మన నవం మన సారీ జనవరి వరకు ఆగండి. ఈ డిసెంబర్ నెలలో ఎలాంటి లావాదేవీలు పెట్టుకోకండి. ఒకవేళ అలాంటి సందర్భాలు వచ్చినట్టయితే డిసెంబరు ఇరవై ఐదవ తారీఖు తర్వాత ఇరవై తర్వాత పెట్టుకోండి. డిసెంబర్ ఇరవై తర్వాత మీరు లావాదేవీలు కానీ అన్నదమ్ముల ఆస్తులు కానీ తండ్రి తరపు ఆస్తులు ఏవైనా ఉన్నాయి పంచుకునేటువంటి పరిస్థితి ఉన్నట్టయితే డిసెంబర్ ఇరవై తర్వాత అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది. ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే ఈ యొక్క Kanya Rashi వారికి శత్రువుల మీద ఖచ్చితంగా కూడా విజయం సాధించేటువంటి పరిస్థితి. అంటే అనుకున్నటువంటి పని అనుకున్నటువంటి విధంగా అయ్యేటువంటి పరిస్థితి. కొంచెము సంతానానికి సంబంధించినటువంటి విషయంలో ఆలస్యం అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. ఆల్రెడీ ప్రెగ్నెంట్స్గా ఉండేటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏదున్నా కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని ఆధారం చేసుకొని ఉంటుంది. మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని మీరు ఖచ్చితంగా కూడా తెలుసుకోవాలి. మీ లగ్నం ఏమిటి, ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మీరు చూసుకొని ముందుకు వెళితే మంచి ఫలితం గోచరిస్తుంది. విదేశీ ప్రయాణం చేసేటువంటి వారికి కాస్త జాగ్రత్త వహించడం అవసరం. అదేవిధంగా మొత్తం మీద Kanya Rashi వారికి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బాగుంది, ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ బాగాలేదు అంతే. కనుక మీరు ఈ యొక్క Kanya Rashi వారు ఖచ్చితంగా కూడా గణపతి యొక్క ఆరాధన చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. గణపతికి సంబంధించి ఎలాంటి సేవ చేసుకున్నా కూడా అద్భుతమైనటువంటి ఫల ఫలితం గోచరిస్తూ ఉన్నది. మహాదేవ శ్రీమాత్రే నమః.